హలో అందరికీ! ఈరోజు నేను ఒక సింపుల్ ఐడియా చెప్తా. ఇలాంటి మట్టి బ్యాంగిల్స్ ప్రతి ఒక్కరి దగ్గర ఉంటాయి కదా! ఒకసారి వేసుకున్న తర్వాత ఇలాంటివి వేసుకోవాలంటే కొంచెం బోరింగ్‌గా ఉంటది. అలాంటప్పుడు ఈ విధంగా ఒక 5 మినిట్స్‌లో ఇలా చేంజ్ చేసుకోవచ్చు అలాంటి బ్యాంగిల్స్‌ని. ఇలా వైట్ స్టోన్‌లోనే కాదు, ఎటువంటి స్టోన్‌లో అయినా ఒక 5 మినిట్స్‌లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా! నార్మల్ బ్యాంగిల్స్ ఇప్పుడు కొంచెం డిఫరెంట్‌గా మారిపోతాయి అనమాట. ఈ విధంగా వేసుకున్నామంటే నార్మల్‌వి కూడా కొంచెం ఇష్టంగా వేసుకోగలుగుతాం. స్టోన్‌లో గ్లాస్ బ్యాంగిల్స్ అని వస్తూ ఉన్నాయి కదా! ఇప్పుడు మంచి ట్రెండింగ్‌లో ఉన్నాయి. అలా ఉంటాయి అనమాట చూడ్డానికి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే జస్ట్ మన దగ్గర ఉన్న నార్మల్ బ్యాంగిల్స్, మట్టి బ్యాంగిల్స్ని అయితే తీసుకున్నాను. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసేసుకోవచ్చు. ఎంత సైజ్ కావాలంటే వెడల్పు అంత సైజులో తీసుకోవచ్చు. నేనైతే ఓన్లీ 2 2 తీసుకుంటున్నా. 2 2 తీసుకున్నా. ఒక బ్లూది మాత్రం సింగిల్ తీసుకున్నా అనమాట. ఈ విధంగా తీసి పెట్టుకున్నా. తర్వాత ఒక ఫెవికాల్ తీసుకోవాలి. ఫెవికాల్ తీసుకున్న తర్వాత మనం ఒక్కొక్క బ్యాంగిల్కి ఈ విధంగా రౌండ్గా ఫెవికాల్ పూసేసుకొని మనం 2 అంటించేసుకోవాలన్నమాట. నాకు 2 చాలు అనుకున్నా నేను వెడల్పు, అందుకనేసి 2 అంటించుకుంటున్నా. ఇలా ఫెవికాల్ పూసేసి ఒక 5 మినిట్స్ పక్కన పెట్టామంటే మనకు అక్కడక్కడ అయిన ఫెవికాల్ కూడా కనపడుకోకుండా ట్రాన్స్పరెంట్గా అయిపోతుంది. ఒక ఫెవికాల్ ఒకసారి పూసామంటే ఊడు రావండి, చాలా స్టాండర్డ్గా గట్టిగా ఉంటాయి. ఇలా రెండు రెండు గాజులకి ఫెవికాల్ పూసేసి ఈ విధంగా పక్కన పెట్టేశాను. తర్వాత ఒక చిన్న లేస్ ఉంటుందండి. లేస్ మనకి ఏ కలర్ అయినా అవైలబుల్ ఉంటుంది. ఏవైనా బ్యాంగిల్ స్టోర్స్లో అట్లా ఎక్కడ అడిగినా కూడా స్టోన్స్ అమ్మే దగ్గర ఉంటాయన్నమాట అలాంటివి. అన్నిటికీ మ్యాచ్ అవ్వాలి, కొంచెం మంచి లుక్ ఉండాలంటే నాకు తెలిసి వైట్ కలర్ స్టోన్ లేస్ మాత్రమే బాగుంటుంది అనమాట. అన్నిటికీ మ్యాచ్ అవుతుంది. అందుకనేసి వైట్ కలర్ స్టోన్ లేస్ అయితే తెచ్చుకున్నా నేను. ఇలా స్టోన్స్ లాగా ఉంటుంది అనమాట లేస్ అంతా జంపుగా. ఒక 10 రూపీస్ అనుకుంటా మీటర్ అంతే. తర్వాత దీన్ని ఒక 3 3 స్టోన్స్ లాగా కట్ చేసుకుంటున్నా. ఇలా చిన్న చిన్నవి 3 కానీ 2 కానీ మన ఇష్టం, మనకి ఎన్ని కావాలంటే అన్ని కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్నాను. తర్వాత ఒక్కొక్క బ్యాంగిల్ని ఇలా తీసుకొని కొంచెం ఫెవికాల్ దానిపైన పెట్టేసి ఈ విధంగా అంటించుకుంటూ వచ్చేస్తున్నా. ఇలా స్టోన్స్ మనకి దగ్గర దగ్గరికి కావాలన్నా అంటించుకోవచ్చు, దూరం దూరం కావాలన్నా అంటించుకోవచ్చు. ఇది వచ్చేసి మొత్తం స్టీల్లో కొంచెం స్టీల్ లేస్ లాగా ఉంటుందండి. క్లాత్ కాదు, ప్లాస్టిక్ కాదు, కాబట్టి స్టాండర్డ్గా ఉంటుంది మనకి. ఇలా మనకి సింగిల్ స్టోన్ కావాలన్నా అంటించుకోవచ్చు, మొత్తం స్టోన్ అంతా లైన్గా బ్యాంగిల్కి కావాలన్నా అంటించుకోవచ్చు, అక్కడక్కడ ఒక్కొక్క స్టోన్ అంటించాలన్నా అంటించుకోవచ్చు. చాలా బాగుంటుంది లుక్. ఇలా నేను బ్లూ కలర్ బ్యాంగిల్కి అడ్డంగా 3 స్టోన్స్ పెట్టుకున్నాను అనమాట అక్కడక్కడ. తర్వాత రెడ్ కలర్ దానికి ఈ విధంగా స్ట్రైట్గా పెట్టుతూ వచ్చాను అనమాట. గ్రీన్ కలర్కి మాత్రం లైన్గా బ్యాంగిల్ చుట్టూ మిడిల్లో వేసేసా లైన్గా. ఇలా మనకి నచ్చిన కలర్లో నచ్చిన బ్యాంగిల్స్కి ఇలా చేసుకున్నాం అనుకోండి, సింపుల్గా 10 రూపీస్కి 20 రూపీస్కి తెచ్చుకునే బ్యాంగిల్స్ని కూడా మంచిగా స్టోన్ బ్యాంగిల్స్ లాగా మార్చేసుకోవచ్చు. ఇలా పూసినప్పుడు మనకు కొంచెం ఫెవికాల్ కనిపిస్తూ ఉంది కదా, మొత్తం ఆరిపోయిన తర్వాత అసలు ఏమీ కనపడదు మనకి. ఇంకా మనం 3-4 బ్యాంగిల్స్ లాగా తీసుకొని వెడల్పుగా గోటు లాగా కూడా చేసుకోవచ్చు మనకు కావాలనుకుంటే, అలా కూడా చాలా బాగుంటుంది. కాకుండా సింపుల్గా వేసుకోవాలనుకుంటే ఇలా చేసుకోవచ్చు. ఇట్లా మ్యాచింగ్ కలర్స్ అలా కావాలనుకున్నా కూడా లేస్లు అవైలబుల్ ఉంటాయి. చాలా తక్కువ ప్రైజే లేసెస్ ఇవి. ఇలా సింపుల్గా నార్మల్ బ్యాంగిల్స్ని స్టోన్ బ్యాంగిల్స్ లాగా మార్చేసుకోండి. వీటిని అయితే ఒక 5 మినిట్స్ బాగా ఆరనిచ్చాను. ఇలా అంటించిన తర్వాత పక్కన పెట్టేసాను అనమాట. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉన్నాయి.
ఇలా సింగిల్ సింగిల్గా వేసుకోవాలన్నా చాలా బాగుంటాయి. ఈ గ్రీన్ కలర్ అయితే ఇంకా డైరెక్ట్గా ఎంత మంచిగా ఉన్నాయో చూడడానికి నాకు బాగా నచ్చాయి. తర్వాత మనం అన్ని మిక్సింగ్ వేసుకోవాలన్నా కూడా వేసుకోవచ్చు. ఇలా సింపుల్గా సింగిల్ సింగిల్గా వేసుకోవాలన్నా వేసుకోవచ్చు. బాగా రెండు రెండు అంటించాం కాబట్టి బ్రైట్గా కనిపిస్తూ ఉంటాయి చేతులకి నిండుగా. ఇది బ్లూ కలర్ ఇలా చేసుకున్నా, సిమ్ అడ్డం పెట్టేసుకున్నా కదా అది. ఇలా మిక్సింగ్ వేసుకున్నామంటే ఇంకా అద్భుతంగా ఉంటాయి. ఈ ఐడియా మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.